John Sir Kakinada YouTube channel. విద్యార్థుల కుంచెల నుంచి వాళ్ళు జారిన అద్భుత కళాఖండాలు మనకు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క అద్భుత కళాఖండం ఒక విశిష్టతను సంతరించుకుంటూ వారి అద్భుత కుంచెల నుంచి ఇక్కడ నుండి చాలా పిక్చర్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మండపేటకు చెందినటువంటి శ్రీ సత్య మీ విద్యార్థుల అద్భుత కళాఖండాలు ఇక్కడ ఉన్నాయి. సో ఒక్కొక్క విద్యార్థి వేసినటువంటి అద్భుత కళాఖండం ఏంటి, దాన్ని వెనుకున్నటువంటి అర్థం ఏంటి అన్న విషయాల్ని వారిని అడిగి తెలుసుకుని ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం.
నమస్కారం, నా పేరు వంకల శివలీల. నేను మండపేట శ్రీ సత్య డ్రాయింగ్ అకాడమీ శ్రీ మందపల్లి సత్యానందం సార్ దగ్గర కోచింగ్ తీసుకుంటున్నాను. నేను అందరిలా కాకుండా విభిన్నంగా వేద్దామనేసి ఈ నరేంద్ర మోదీ గారిది అగ్గిపుల్లలతో వేసాను. అగ్గిపుల్లలతో ఎందుకు వేసామంటే అది పర్యావరణానికి ఏ హాని కలిగించదు కాబట్టి నేను అగ్గిపుల్లలతో వేయడం జరిగింది. పర్యావరణంలో డీకంపోజ్ అయిపోతాయి ఫాస్ట్గా. నా డ్రాయింగ్ వల్ల పర్యావరణానికి ఏ హాని కలగదు కాబట్టి నేను ఆ అగ్గిపుల్లలతో వేయడం అనేది కాన్సెప్ట్ ఎంచుకున్నాను. మళ్ళీ సత్యానందం సార్కి ఇది సార్ పాండాది ఎందుకు వేసానంటే ఇప్పుడు జంతువులన్నీ అంతరించిపోతున్నాయి కాబట్టి మన వల్ల ఇంకా కొంచెం జంతువులకి హాని కలిగించకుండా ఇంకా జంతువులు ఉండాలనే ఆలోచనతో నేను ఇవి వేయడం జరిగింది. పులులు ఎక్కడా కనిపించట్లేదు అసలు, అందుకనేసి ఇంకా వీటికి రక్షణ కల్పించాలని ఇది వేయడం జరిగింది. దీంట్లో ఉలెన్ ఉపయోగించాను. ఈ కలరు ఉలెన్ కలర్తోనే డైరెక్ట్ అంటించాను. ఏ పెయింటింగ్ యూజ్ చేయలేదు. పెయింటింగ్ వలన మనకి కొంచెం పర్యావరణానికి హాని కలిగిస్తుంది కాబట్టి డైరెక్ట్ ఉలెన్తోనే వేశాను. ఇది పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలిగించదు అనుకున్నాను. ప్రస్తుత విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి చిత్రపటం కూడా నేనే వేయడం జరిగింది. దీనికి నేను సాఫ్ట్ ప్లాస్టర్స్ అనేవి యూజ్ చేశాను. అవి ఎటువంటి పర్యావరణ హానికరం ఏం కాదు. ఇది కూడా మంచిది. ఇది కూడా నా డ్రాయింగ్ వల్ల పర్యావరణానికి ఏమి ఇబ్బంది జరగదు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి కోఆపరేట్ చేస్తున్న మా పేరెంట్స్కి మరియు మా సార్ శ్రీ సత్య డ్రాయింగ్ సార్కి కూడా నేను thank you చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ మౌనిక. నేను నేను పక్షులు అంతరించిపోతున్నాయనే ఉద్దేశంతో ఊల్ అనేది ఊల్తో ఈ యొక్క పక్షుల యొక్క డ్రాయింగ్ వేసాను నేను. అవి ఊల్స్ అనేవి నేను ఉపయోగించాను. అవి అవి ఎక్కువగా సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల, ఈ విషయాల వల్ల పక్షులు అనేవి చనిపోతున్నాయి కాబట్టి అలా చనిపోనివ్వకుండా వాటిని కూడా కాపాడాలనే ఉద్దేశంతో నేను అవి ఊల్తో రామచిలుకలను వేసాను.
నా పేరు కే రోజా. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. Shri Satya drawing academy coaching తీసుకుంటున్నాను. నేను తల్లి పిల్ల బొమ్మ వేశాను. ఎందుకంటే తల్లి ఎన్ ఎన్విరాన్మెంట్ని తల్లితో పోల్చ పోల్చడానికి ఇంకా ఎన్విరాన్మెంట్ని మనం కాపాడాలి.
తల్లి మనం
తల్లి మనల్ని ఎలా కాపాడుతుందో ఎన్విరాన్మెంట్ కూడా మనల్ని అలాగే కాపాడుతుంది. తల్లిని ఎలా చూసుకుంటున్నామో ఎన్విరాన్మెంట్ కూడా అలాగే చూసుకోవాలి.
అనేది నా మైండ్ నా
అదేదే నా ఆలోచన.
నాకు
ఈ విధంగా డ్రాయింగ్ నేర్పిస్తున్న సార్ ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు ఎస్ గౌతమ్ కుమార్. నేను శ్రీ సత్య డ్రాయింగ్ అకాడమీ నుంచి కోచింగ్ తీసుకున్నాను. చెట్లను కాపాడదాం అనే టాపిక్తో నేను మూడు బొమ్మలు వేశాను. ఇది నా మొదటి బొమ్మ. ఇది చెట్లకి మనకి సమాన హక్కులు ఉన్నాయని అర్థం చెప్తుంది. అలాగే చెట్లు ఉంటే మనం కూడా జీవిస్తాం. ప్రకృతితో సమానం అంటారు కాబట్టి అమ్మ బొమ్మనే గీసాను. అందు దాంతోపాటు ప్రకృతి కూడా పెట్టాను. ప్రకృతి ఉంటే భూమి కూడా అందంగా ఉంటుంది, అలాగే అమ్మలాగా. ఇది నా మూ ఇది నా మూడో బొమ్మ. ఇందులో ఆక్సిజన్ కావాలంటే మనం ప్రకృతిని చెట్లు అవి నాటాలి. ఒకవేళ చెట్లు నాటకపోతే మనం చచ్చిపోతాం. అందుకు ఈ కారణం చేత మనం చెట్లు నాటితే మనం చిరకాలం బతికుంటాం. నాకు ఏ the offer ఇచ్చిన గారికి నా మా తల్లి మా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారములు. నేను నా పేరు ఆర్ చక్రి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. శ్రీ సత్య డ్రాయింగ్ అకాడమీలో నేను డ్రాయింగ్ నేర్చుకుంటున్నాను. నేను మొదటి బొమ్మ ఇదైతే వేశాను. దీని అర్థం నేను మనిషి కూడా ప్రకృతిలో ఒక భాగమని తెలుపుతుంది. మొక్క కనుక మనం పెంచితే మనం ఇలా అందంగా అయితే ఉంటాం. మొక్క కనుక పెం చనిపోతే మనం కూడా మనం కూడా ఎలా అయితే తయారవుతాం.
మొక్కలు పెంచకపోతే
అది అందరూ ఇలా ఆనందంగా ఉండండి.
అది నా ఉద్దేశం.
నా రౌండ్ రెండవ బొమ్మ. ఇందులో ఆ అమ్మాయి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని ఆక్సిజన్ సిలిండర్లో ఒక చెట్టు ఆక్సిజన్ ఇస్తుంటే తను పీల్చుతుంది. భవిష్యత్తులో కూడా ఇలా జరుగుతుందని నేనైతే ఈ బొమ్మతో అయితే చూపిస్తున్నాను. ఇలా జరగకూడదంటే మనం అందరం కూడా మొక్కలను అయితే నాటాలి. అప్పుడు ఇలా జరగకుండా అయితే ఉంటుంది.
నమస్కారం, నా పేరు వీరసాయి ముఖేష్. మాది మండపేట, కోనసీమ జిల్లా. శ్రీ సత్య డ్రాయింగ్ అకాడమీలో మండపల్లి శ్రీ సత్య మందపల్లి సత్యానందం గారిచే డ్రాయింగ్ నేర్చుకుంటున్నాను. వారి వారి ఆదేశాల ప్రకారం నేను మూడు బొమ్మలు టిష్యూ పేపర్ ఉపయోగించి చేశాను.
ఆదేశాల ప్రకారం.
దీనికి tissue papers, gum, sari paints ఉపయోగించాను.
ఇదేంటిది?
ది ఇది ప్రకృతి ప్రకృతి జీవులు కాపాడ బొమ్మ.
కింద ఎవరున్నారు?
ఇది ఇది కూడా tissue papers tissue papers gum, sari paints ఉపయోగించి చేశాను. దీ ఇది అంశం ఏంటంటే పొల్యూషన్ ద్వారా చెట్లు పాడైపోవడం కోసం పాడైపోతున్నాయి. మనుషులు దాన్ని కాపాడుకో కాపాడుకుని చెట్లు పెంచుతున్నారు.
పేరు మందపల్లి అందరికీ నమస్కారం. నా పేరు మందపల్లి శ్రీచరణ్. నేను మండపేటలో విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో నేను ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. నాకు చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం. ఆ డ్రాయింగ్ మా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో నేను డ్రాయింగ్ వేయడం జరిగింది. అలాగే మన నేటి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని రూపొందించడం జరిగింది. అలాగే ఆయనకి ఒక దైవమాత లాంటి తన తల్లిగారి బొమ్మ కూడా చిత్రించడం జరిగింది. అలాగే నాకు ప్రోత్సహించినటువంటి మా తల్లిదండ్రులకు అలాగే మా సార్కి కూడా thanks చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ స్వాతి. నేను డిప్లొమా ఫైన్ ఆర్ట్స్ చేస్తున్నాను. శ్రీ సత్య డ్రాయింగ్ అకాడమీ మండపేటలో చేస్తున్నానండి. ఈరోజు పర్యావరణం గురించి కాంపిటీషన్ జరుగుతుందని మేము కాకినాడలో ఇవి పెట్టడం అయితే జరిగిందండి. పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా ఉలెన్ థ్రెడ్ మాత్రమే ఉపయోగించి అటు గుర్రాన్ని ఇటేమో పక్షిని జ చేయడాలు జరిగిందండి. రేడియేషన్ ఎక్కువ అవడం వల్ల పక్షులు అనేవి మనకి సరిగ్గా కనిపించట్లేదు. అలాగే చెట్లు కూడా నరికేస్తున్నామండి. దాని ద్వారా జంతువులు కూడా ఇవి కనిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం పర్యావరణాన్ని రక్షించుకుని చెట్లు గట్ట పెంచడం వల్ల మనకు ఉపయోగపడే పక్షులు జంతువులు అనేవి అంతరించిపోకుండా ఉంటాయని వాటిని ఉద్దేశించి ఇవి చేయడం అయితే జరిగిందండి. మల్టీ కలర్లో ఏనుగు ఒక రూపాన్ని చిత్రీకరించడం జరిగింది. అది కూడా ఉలెన్ థ్రెడ్ మల్టీ కలర్స్తో ఉపయోగించానండి. ఇంకొకటి ఏంటంటే పర్యావరణంలో ఏనుగులు కూడా అంతరించిపోతున్నాయి. ఈ దంతాల గురి దంతాలు తీసుకోవడం వల్ల వాటిని చంపేయడం జరుగుతుంది. అందుకని దాన్ని కూడా వేశానండి. అవకాశం ఇచ్చినంటే సత్య సార్ మా తల్లిదండ్రులకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
నా పేరు మందపల్లి సత్యానందం. మాది మండపేటలోని శ్రీ సత్య డ్రాయింగ్ అకాడమీ నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. నేను మా విద్యార్థులతో కలిసి కొన్ని చిత్రాల రూపంలో కొన్ని చిత్రించి ఇక్కడ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే చాలామంది నార్మల్గా పెయింటింగ్ వేయడం మనం చూస్తాం. కాకపోతే ఆ పెయింటింగ్స్లో చాలా కెమికల్స్ కలిసి పక్షులు, జంతువులు లేదా పర్యావరణం నష్టపోవడం జరుగుతుంది. అలా కాకుండా మేము పర్యావరణానికి హాని కలిగించకుండా ఉండే కొన్ని వాటితో ఇక్కడ కొన్ని పెయింటింగ్స్ చిత్రించడం జరిగింది. అందులో భాగంగా చాలా పెయింటింగ్స్ మేము పర్యావరణంలో ఉన్న ఇంపార్టెంట్ ఏ విషయాలు అయితే ఉన్నాయో, పక్షులు, జంతువులు వాటిని రక్షించడమే కాదు, చెట్లు నరికి చాలామంది తప్పు చేస్తున్నారు. అలా చెట్లు నరకకుండా వాటి నుండి మన ఆక్సిజన్ మాత్రమే పొందడం కాదు, వాటి నుండి మనం చాలా ఉపయోగాలు పర్యావరణానికి సంబంధించి చాలా సంవత్సరాల నుంచి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. అయితే అందులో భాగంగా ఈ రోజు నాడు ఇక్కడ జరుగుతున్నటువంటి కాంపిటీషన్లో భాగంగా మేము ఇక్కడ హాజరయ్యి మా విద్యార్థులు మేము చిత్రించినటువంటి ఈ పెయింటింగ్స్ ద్వారా ప్రజల్లో ఒక నూతన ఉత్సాహాన్ని, అదేవిధంగా అవగాహన కలిగించడానికి మరి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. దీంట్లో ముందు మా విద్యార్థులు ముందు ఇందులో చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన thanks చెప్తున్నాను. అదేవిధంగా వాళ్ళని ఇంత ప్రోత్సహిస్తున్నటువంటి పేరెంట్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక లాస్ట్గా ఇంతటి కార్యక్రమం విజయవంతం అవడానికి లేదా ఇక్కడికి పార్టిసిపేట్ చేయడానికి మాకు అవకాశం కలిగించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో, ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా దీనికి హెడ్గా దీన్ని నిర్వర్తించినటువంటి మా కేసరి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినటువంటి ప్రతి మిత్రులు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.